Pragathi Bhavan ప్రక్షాళన. ముఖ్యమంత్రి kcr అధికారిక నివాసం Pragathi Bhavan ప్రక్షాళన మొదలైంది. సీఎం పౌర సంబంధాల అధికారిగా ఉన్న గటికా విజయ్ కుమార్ తన పదవికి రాజీనామా చేశారు. ట్రాన్స్కో జనరల్ మేనేజర్ పదవి నుంచి కూడా తప్పుకున్నారు. పైకి స్వచ్ఛంద రాజీనామాలా కనిపిస్తున్నా ప్రక్షాళనలో భాగంగానే ఆయన్ను సాగనంపినట్లు స్పష్టమవుతుంది. Pragathi Bhavan లో కోవట్టులు పేరిట అక్కడ పరిస్థితులను నెల రోజులుగా భవన్లో పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది కదలికలపై నిఘా పెరిగింది. కొందరిని బదిలీ చేశారు. ఈ క్రమంలో పిఆర్ఓ విజయ్ కుమార్ రాజీనామా చేయటం సంచలనంగా మారింది. సీఎంఓ పేరుతో అవకతవకలకు, అక్రమాలకు పాల్పడుతూ చెడ్డ పేరు తీసుకొచ్చిన వ్యక్తులను గుర్తించి ఇదే పద్ధతిలో సాగనంపనున్నట్లు తెలిసింది. కొద్ది రోజులుగా ఆరోపణలు ముసురుకుంటుండటంతో CM KCR తన అధికారిక నివాసం Pragathi Bhavan లో మార్పులకు శ్రీకారం చుట్టారు. సీఎంఓను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసే లక్ష్యంగా కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ముందుగా విజయ్ కుమార్ మీద చర్యలు తీసుకున్నారని తెలిసింది. సీఎం ఈ విషయంలో చాలా సీరియస్ గా ఉన్నారని, త్వరలోనే మరికొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందని అంటున్నారు. సాధారణ కంట్రిబ్యూటర్ స్థాయి నుంచి Pragathi Bhavan దాకా చేరుకున్న గటికా విజయ్ కుమార్ పేరుకు పిఆర్ఓ అయినా చీఫ్ పిఆర్ఓ స్థాయిలో చలామణి అయ్యారు. ఆయన అవసరాల కోసమే విద్యుత్ విభాగంలో జనరల్ మేనేజర్ పోస్టును క్రియేట్ చేశారు. ఆయనకున్న అర్హతల మేరకే నోటిఫికేషన్ కూడా జారీ అయింది. పిఆర్ఓగా ఉంటూ CM KCR విశ్వాసాన్ని చూరగొన్న విజయ్ కుమార్ కొద్ది కాలంలోనే Pragathi Bhavan లో కీలక వ్యక్తిగా మారారు. ముఖ్యమంత్రితో ఉన్న సన్నిహిత సంబంధాలను తన సొంత అవసరాలకు వాడుకున్నారనే ఆరోపణలు చాలా కాలంగానే వినిపిస్తున్నాయి. పౌర సంబంధాల అధికారే అయినా మీడియా ప్రతినిధులకు ఏనాడు అందుబాటులో ఉండేవారు కాదనే అభిప్రాయం ఉంది. ఈ విషయం మీద కూడా సీఎం దృష్టి సారించినట్లు సమాచారం. అయితే అసలు విషయంలోకి వెళ్తే Pragathi Bhavan లోనే కోవట్టులు ఉన్నారన్న విషయాన్ని ఆలస్యంగా గుర్తించిన kcr విజయ్ కుమార్ ని తప్పించారు. కాళేశ్వరం మూడో టీఎంసీ నీటి ఎత్తిపోతల అంశం మొదలుకొని నదీ జలాల విషయాలు, పరిపాలనకు సంబంధించిన రహస్య అంశాలు కేంద్రం చేతికి చేరడంతో ఇంటి గుట్టును బయటకు చేరుస్తున్నారని, దానికి Pragathi భవనే వేదికగా మారుతుందని ఆలస్యంగా గుర్తించిన kcr విజయ్ కుమార్ కి ఉద్వాసన పలికారు. అయితే ఇటీవల కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు చెందిన నేతలు ఇటీవల చేస్తున్న పలు వ్యాఖ్యలు kcr లో అనుమానం పెంచాయి. Pragathi Bhavan లోనే శత్రువులు ఉన్నారని, అంతర్గతంగా రహస్యంగా ఉన్నవి కూడా ఎలా లీక్ అయ్యాయనే ఆరా తీయడం మొదలు పెట్టారు kcr. అంతర్గత రహస్య విషయాలు బయటకు చేరడం, ప్రతిపక్షాలు మూకుమ్మడి దాడి చేయడంతో విశ్వాసఘాత చర్యగా భావించిన kcr ప్రక్షాళనపై దృష్టి పెట్టారని సన్నిహిత వర్గాలు పేర్కొన్నాయి. పార్టీకి పరిపాలనకు సంబంధించిన అంశాలను ఉద్దేశపూర్వకంగానే బయటకు చేరవేయడంపై kcr ఒకింత ఆగ్రహంగానే ఉన్నారని, కొంతకాలంగా Pragathi Bhavan రహస్య విషయాలు బయటకి పొక్కుతుండడంతో kcr నిఘా పెట్టినట్లు తెలుస్తోంది. నమ్మి దగ్గరకు తీస్తే దుర్వినియోగం చేయటం, రాజకీయ వైరి పక్షాలకు సమాచారం చేరవేయడాన్ని క్షమించరాని నేరంగా kcr ఆగ్రహం వ్యక్తం చేశారని సమాచారం. మొత్తం మీద తన గుట్టు మొత్తం కేంద్రం చేతిలోకి చేరడం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ సైతం పదే పదే kcr ని జైలుకు పంపుతామని వార్నింగ్ ఇవ్వడం, ఇప్పుడు Pragathi Bhavan లో ఉన్నతాధికారులను తొలగించటం, ఇవన్నీ చూస్తుంటే kcr రహస్య సమాచారం ఇప్పటికే కేంద్ర పెద్దల చేతికి చేరినట్లు అర్థమవుతోంది. చూడాలి మరి మునుముందు ఇంకేం జరుగుతాయో.
సీఎంఏ అవినీతి పరుడు, మరి పిఆర్ తెలిసినందుకు సీఎం తెలకుండా అవినీతి పాల్పడా అంటే సీఎంకు మించి అవినీతి చేస్తుండవచ్చు పాపం ఆయన. కాబట్టి సీఎం అది ఏం జరిగిందో విషయం తెలియదు నాకైతే. అవినీతి విషయంలో చర్యలు తీసుకోవడం అనేది దయ్యాలు వేదాలు వలించినట్టే, దొంగే దొంగ దొంగ అన్నట్టు ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.